ఒక శాంతమైన గ్రామంలో చిన్ని అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతనికి అన్ని విషయాల్లో ఆసక్తి ఉండేది. కాని అతనికి చాలా ఇష్టమైన వ్యక్తి ఎవరంటే అతని తాతయ్య. తాతయ్య ఒక రిటైర్డ్ సైనికుడు. ప్రతిరోజూ ఉదయం ఇంటి ముందు ఉన్న భారతదేశ త్రివర్ణ జెండాను ఎగురవేసి నిలువుగా నిలబడి సెల్యూట్ చేసేవారు. ఒకరోజు చిన్ని, తాతయ్య, జెండాకి నీవు సెల్యూట్ ఎందుకు చేస్తున్నావు? ఎవరు చూడటం లేదు కదా అని అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో, జెండాకి ప్రేక్షకులు అవసరం లేదు చిన్ని, గౌరవం అవసరం అని సమాధానమిచ్చారు. ఒకరోజు రాత్రి ఆకస్మికంగా తీవ్రమైన తుఫాను వచ్చింది. ఆకాశం మేఘాలతో నిండి గాలి గగ్గురుమంది. వర్షం వరదలా పడుతుంది. అప్పుడు చిన్ని కిటికీ దగ్గరికి వెళ్లి చూశాడు. జెండా పోల్ కదిలిపోతూ ఉంది. జెండా వంగిపోతోంది. వెంటనే తాతయ్య ఇంట్లో నుండి పరిగెత్తుతూ బయటకు వెళ్లారు. తల్లడిల్లుతున్న జెండా పోల్ను పట్టుకుని తన షాలుతో జెండాను కప్పేసి నిలబడ్డారు. అది చూసిన చిన్ని, తాతయ్య, లోపలికిరా, తడిసిపోతావ్, మళ్లీ జ్వరం జలుబు వస్తుంది అని అరిచాడు. అప్పుడు తాతయ్య, జెండా పడిపోకూడదు చిన్ని, అది ఎప్పటికీ జరగకూడదు అని అన్నాడు. వర్షం ఆగిన తర్వాత చిన్ని తాతయ్యను ఇంట్లోకి తీసుకొచ్చి టవెల్తో తుడిచాడు. తాతయ్య చేతిలో జెండా సురక్షితంగా ఉంది. ఆ తర్వాత చిన్ని ఏమీ మాట్లాడలేదు. రాత్రికి మౌనంగా తన వద్దనున్న చిన్న జెండాను తీసుకుని తాతయ్యలా నిలబడి సెల్యూట్ చేశాడు. దేశభక్తి అంటే ఏదో ఒక్కరోజు పాడుకునే పాట కాదు. దేశభక్తి అంటే గౌరవం, ధైర్యం, బాధ్యత. ఎవ్వరూ చూడకపోయినా దేశం కోసం గర్వంగా నిలబడగలగడం.